Hi friends, welcome to my channel. మేము చెప్పేది జాగ్రత్తగా వినండి ఎవరైనా సరే. మేము చూపించే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో వచ్చేసి శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానం. అంటే అక్కడ కాశీలోనే ఉన్నాడు కాలభైరవుడు అంటే మళ్ళీ వచ్చేసి ఇక్కడ తెలంగాణ లోపల కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలోనే, అంటే కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇసన్నపల్లి గ్రామంలో ఈ దేవుడు వెలిసిండు. కాబట్టి ఈ వీడియో అంటే ఈ దేవుని చూడని వారు ఉంటే ఎవరికైనా సరే చూడాలనుకున్న వారు ప్రత్యేకంగా ఐదు రోజుల పాటు జాతర ఉంటుంది. రేపు ఇరవై తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున స్టార్ట్ అయిపోతుంది. అంటే ఫస్ట్ రోజు వచ్చేసి లక్ష దీపాలు ఉంటాయి. సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు లక్ష దీపాలు ఉంటాయి. లక్ష దీపాలు అయిపోయిన తర్వాత స్కూల్ పిల్లలది ఏముంటుంది అంటే స్కూల్ పిల్లలది వచ్చేసి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటుంది. డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒగ్గు కథలు ఉంటాయి. ఒగ్గు కథలు అయిపోయిన తెల్లారి శ్రీ కాలభైరవ స్వామి తొట్లె ఉంటుంది. అక్కడనే బద్దిపోచమ్మ ఆలయం ఉన్నది. బద్దిపోచమ్మ ఆలయం కాడ కూడా పూజలు ఉంటాయి. మళ్ళీ అదే రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఎడ్ల బండ్ల ఊరేగింపు ఉంటుంది. ఎడ్ల బండ్ల ఊరేగింపు నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఎడ్ల బండ్ల ఊరేగింపు ఉంటుంది. ఎడ్ల బండ్ల ఊరేగింపు తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అన్నదాన కార్యక్రమం రాత్రి తొమ్మిది గంటల దాకా నడుస్తుంది. సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది తర్వాత రాత్రి తొమ్మిది తర్వాత మళ్ళీ ఒగ్గు కథ జరుగుతుంది. అక్కడ అగ్నిగుండాల గుడకము కట్టెలతోని మంటలు పెట్టి అగ్నిగుండాలు తయారు చేస్తారు. నైట్ మొత్తం ఒగ్గు కథలు నడుస్తూనే ఉంటాయి. నైటే రాత్రి మూడు గంటలకు దేవుడు రథం ఎక్కుతాడు. రాత్రి మూడు గంటల నుంచి పొద్దున తొమ్మిది గంటల దాకా మొత్తం ఊరంతా తిరిగేస్తాడు రథం మీద దేవుడు. ఊరంతా తిరిగి వచ్చిన తర్వాత అంటే మూడు గంటల నుంచి మా పొద్దున తొమ్మిది గంటల దాకా రథం మీద మొత్తం ఊరంతా తిరిగేస్తాడు కాలభైరవ స్వామి దేవుడు. ఇక్కడికి మళ్ళీ మబ్బున మూడు గంటల నుంచి బయటకు వెళ్ళిన దేవుడు రథం అంటే పొద్దున తొమ్మిది గంటలకు దేవుని దగ్గరికి రథం వచ్చిన తర్వాత ఆ దేవుడు మళ్ళీ గుళ్ళకు పోగానే అగ్నిగుండాలు జరుగుతాయి. ఎవరైనా సరే ఈ దేవుని చూడాలనుకునేవారు ప్రతి ఒక్కరూ చేరి వేయండి. ఎవరికైనా సరే చూడని వారు ఉంటే వచ్చి చూసుకుంటారు. శ్రీ కాలభైరవ స్వామి అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. చాలా అద్భుతమైన దేవుడు. మనకేదైనా కోరికలు ఉన్నా కానీ ఆ కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి.
ఎవరైనా సరే చూసుకోండి, మీకు వీలైనంత మట్టుకు రావచ్చు. అంటే ఈ జాతరకు అందని వారు కూడా రావాలనుకుంటే ఏ రోజైనా అంటే మంగళవారం రోజు మాత్రం ఖచ్చితంగా రావచ్చు. సోమవారం సాయంత్రం వస్తే మంగళవారం రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మంచిగానే, అంటే మంగళవారం రోజు ఒక్క పొద్దులు ఉంటాయి. సోమవారం సాయంత్రం వస్తే మంగళవారం రోజు మొత్తం ఒక్క పొద్దులు ఉంటాయి, దర్శనం అవుతాడు దేవుడు. మాకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నది ఈ దేవుడు. మా ఊర్లో నిలిచిండంటే మాకు పాడి పంటలు కానీ మా ఊరు కానీ అన్నీ చాలా వరకు బాగానే అనిపిస్తుంది. మాకైతే బాగానే ఉన్నది. మాకు కాశీకి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉన్నది, మా ఊర్లో ఉన్నాడు మా దేవుడు కాబట్టి మాకైతే మాత్రం చాలా వరకు సంతోషంగా ఉన్నది. ఈ జాతర మాత్రం ప్రతి సంవత్సరం జరుగుతుంది. కార్తీక పున్నం వెళ్ళినాక ఐదు రోజుల నుంచి కార్తీక పున్నం తర్వాత ఐదు రోజులకు జాతర జరుగుతుంది ప్రతి సంవత్సరము. ఈ జాతర కాక మళ్ళీ ఇంకా ఈ జాతరకు అందాలనుకునే వారు ఎవరైనా సరే మేము ప్రతి సంవత్సరం పెడుతూనే ఉంటాము. అంటే ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసినాం కాబట్టి ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను. నేను కూడా మొన్న కొన్ని పెట్టినా, డేట్ కూడా చెప్పేశాను. ఇరవై తారీఖు అంటే రేపు ఇరవై తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున జాతర స్టార్ట్ కాబోతుంది. ఈ వీడియో వీలైనంత వరకు ఎవరికైనా సరే షేర్ చేయండి. ఎవరైనా చూడని వారు వచ్చి ఈ దేవుని చూసుకుంటారు. అక్కడ కాశీకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, దూరం కాబట్టి. ఇక్కడ మాత్రం మన తెలంగాణ జిల్లాలలో అంటే కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇసన్నపల్లి గ్రామంలో వెలిసిండు శ్రీ కాలభైరవ స్వామి. ఇక్కడ రావాల్సిన వారు రావచ్చు, ఇబ్బందికరం ఏం లేదు. రూములు కూడా కిరాయికి దొరుకుతాయి. ఇక్కడ దేవుని కాడ స్నానాలు చేసడానికి నల్లలు నల్లలు ఉన్నాయి, మళ్ళీ వచ్చేసి గుండం ఉన్నది, ప్రతి ఒక్కటి ఉన్న ఇబ్బంది ఏం ప్రాబ్లం ఉండదు. ఈ జాతర చూడాలనుకునే వారు మాత్రం రావచ్చు. లేదు జాతరకు అందలేదు అనుకుంటే సుత్కం సోమవారం సాయంత్రం వస్తే మంగళవారం నాడు మొత్తం ఒక్క పొద్దుతోని దర్శనం చేసుకోవచ్చు దేవుణ్ణి. కానీ ఎవరైనా సరే ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. మాకు ఈ దేవుడు అయితే మాత్రం చాలా వరకు అంటే చాలా సంతోషం అనిపిస్తుంది మాకైతే మాత్రము. మాకు పాడి పంటలు కానీ మాకు ఏదైనా అనుకున్న కోరికలు మాత్రం ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. శ్రీ కాలభైరవ స్వామి అంటే చాలా అద్భుతమైన దేవుడు. ఏ కోరికైనా మనం కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను చెప్పింది కాదు, మీరు వచ్చి నమ్ముకోండి ఈ దేవుని ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ బావి ఉంటుంది, గుండం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇబ్బంది ప్రాబ్లం ఏముండదు.
ఇప్పుడైతే మాత్రం ప్రజెంట్ నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను.
ఉదయం ఏడు గంటల పన్నెండున్నర గంటల వరకు దేవస్థాన పర్యవేక్షణలో ధ్వజారోహణం, మహాపూజ,
మీకు నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, subscribe చేసుకోండి.
మధ్యాహ్నం
కామెంట్ పెడితే కామెంట్లో కూడా మేము రిప్లై ఇస్తాము.
మూడు గంటలకు డోలారోహణం అనగా
కానీ తెలియని వారికి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి.
మరియు అన్నదాన కార్యక్రమం.
తెలంగాణ జిల్లాలల్లా కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం విలేజ్ వచ్చేసి ఇసన్నపల్లి ఇసన్నపల్లి గ్రామంలో వెలిసిండు శ్రీ కాలభైరవ స్వామి.
ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు బండ ఊరేగింపు, ఎనిమిది గంటల నుండి భద్రకాళి పూజ, రాత్రి తొమ్మిది గంటల నుండి పల్లకి సేవ, రాత్రి తొమ్మిదిన్నర గంటల నుండి ఒగ్గు కథ.
చాలా అద్భుతమైన దేవుడు. ఇదే మెయిన్ గే అంటే మెయిన్ దర్వాజా ఇది. దీని వెనుక మళ్ళీ లైట్లు కనబడితే అది గోపురము. ఎవరైనా సరే ఈ వీడియో మాత్రం తెలియని వారికి షేర్ చేయండి. ఇబ్బంది ప్రాబ్లం ఏం లేదు, ఎవరికైనా మనం అనుకున్నది మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, మేము చెప్పింది ఏమైనా తప్పు అనిపిస్తే కూడా మీరు కామెంట్లో పెట్టచ్చు. ఖచ్చితంగా మనం కోరుకున్న కోరికలు మాత్రం నెరవేరుతాయి. మా ఊర్లో మాత్రం మేము మంగళవారం రోజు ఒక్క పొద్దులు ఉంటాము. ఈ దేవుని నమ్ముకున్న వాళ్ళమే మేము గుడకము. కానీ తెలియని వాళ్ళకు తెలియజేస్తున్నాము. ఈ వీడియో ఎంత మందికి అందితే అంతమంది షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. కానీ మాత్రం మాకైతే మాత్రం చాలా సంతోషంగా ఉన్నది. ఈ సంవత్సరం అయితే చాలా వరకు అంటే చాలా వరకు ఇంకా జాతర అంటే ఇంకా దుకాణాలు ఇట్లా కాలేవు. జాతర స్టార్ట్ అవుతుంది, రేపే స్టార్ట్ అవుతుంది. రేపు ఇరవై తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున జాతర స్టార్ట్ అవుతుంది. ఇందాక కూడా చెప్పాను నేను, ఫస్ట్ రోజు వచ్చేసి స్కూల్ అంటే ఫస్ట్ రోజు వచ్చేసి లక్ష దీపాలు, లక్ష దీపాల తర్వాత లక్ష దీపాలు ఏడున్నర ఏడు గంటల నుంచి తొమ్మిది దాకా లక్ష దీపాలు ఉంటాయి. తొమ్మిది తర్వాత స్కూల్ పిల్లలది డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. స్కూల్ పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒగ్గు కథలు ఉంటాయి. ఒగ్గు కథలు అయిపోయిన తెల్లారి బన్ ఎడ్ల బండ్ల ఊరేగింపు ఉంటుంది. ఊరేగి ఎడ్ల బండ్ల ఊరేగింపు తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఒగ్గు కథలు నడుస్తాయి రాత్రి. తెల్లారి మబ్బున మూడు గంటల నుంచి పొద్దున తొమ్మిది గంటల వరకు దేవుడు రథం ఎక్కి ఊరంతా తిరిగేస్తాడు. ఊరంతా తిరిగి తొమ్మిది గంటలకు దేవుని కాడికి వచ్చినాక అగ్నిగుండాలు జరుగుతాయి. చూడాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా రావచ్చు. రేపటి నుంచి స్టార్ట్ అయిపోతుంది జాతర. ఇరవై తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు, కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఇసన్నపల్లి గ్రామం. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఈ వీడియో అంటే ఈ దేవుణ్ణి చూడాలనుకునే వారు ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని మేము కోరుకుంటున్నాము. శ్రీ కాలభైరవ స్వామి అంటే దక్షిణ రాజ్యంలో కాశీల అంటే వారణాసి, కాశీ అంటారు, వారణాసి అంటారు. అక్కడనే ఉన్నాడంటే మళ్ళీ మన తెలంగాణ జిల్లాలలోనే కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలోని వెలిసింది కాలభైరవ స్వామి. ఓకే ఫ్రెండ్స్, మేము చెప్పింది మీకు అర్థమైతే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకొని గంట గుర్తు నొక్కండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. శ్రీ కాలభైరవ స్వామి అంటే చూడని వారికి ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు. విగ్రహం ఇట్లా అన్నీ ఉన్నాయి. చాలా బాగా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మేము చెప్పింది ఏమైనా ప్రాబ్లం అంటే అంటే ప్రాబ్లం ఏం లేదు, ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. మళ్ళీ మాకు కామెంట్లో తెలపండి, మేము మళ్ళీ మీకు రిప్లై ఇస్తాము. ఎంత వీలైతే అంత వరదాకా ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఎవరికైతే ఈ వీడియో అందుతుందో వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. Okay, thank you friends, thank you, welcome to. మరి వీడియోనైతే మాత్రం నేను ఎగ్జాంపుల్ పది నిమిషాల పాటు తీశాను ఈ వీడియోను. ఓకే, మరి అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. subscribe చేసుకొని గంట గుర్తు నొక్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో పెట్టండి. Okay, thank you friends, thank you, bye bye, welcome to my channel. Okay, bye.